ఆదిలాబాద్ జిల్లా మావల మండలం కొమరం భీం కాలనీలో నివసిస్తున్న ఆదివాసులకు ఇంటి స్థలాలకు పట్టాలు ఇవ్వాలని, ఆదివాసులకు వెంటనే ప్రభుత్వం తాగునీరు, విద్య, వైద్యం, కరెంటు, రోడ్డు సౌకర్యం కల్పించాలని ఆదిలాబాద్ శాసనసభ్యులు పాయల్ శంకర్ ఆదివాసీల పక్షాన అసెంబ్లీలో మాట్లాడినందుకు కొమరం భీం కాలనీ నిర్వహణ కమిటీ ఈరోజు ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ కి ఘనంగా శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఇదే విధంగా ఆదివాసుల పక్షాన నిలబడి కుమురం భీం కాలనీ సమస్యలు పరిష్కారం అయ్యేంతవరకు వారు ఆదివాసుల పక్షాన ఇలాగే నిలబడి ఉండాలని కాలనివాసులు పాయల్ శంకర్ కి విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గోడం గణేష్, రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షులు రెడ్డి మనోజ్, కొమురం భీం కాలనీ నిర్వహణ సభ్యులు సలాం వరుణ్, ఆదివాసీ విద్యార్థి సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఆత్రం గణపతి, కొమురం భీం కాలనీ నిర్వహణ సభ్యులు మరియు తదితరులు పాల్గొన్నారు.
లేనటువంటి పేదవాళ్ళంతా కూడా ఆదిలాబాద్ పట్టణానికి ఆనుకుని ఉన్నటువంటి సర్వే నంబర్ 72లో ఇక్కడ ఆదివాసీలు మిగతా వాళ్ళంతా కూడా ఇల్లు
ఏదైతే మనకు ఆదిలాబాద్ జిల్లా మావాల మండలం కుమరంభీం కాలనీలో నివసిస్తున్నటువంటి నిరుపేద ఆదివాసీల పక్షాన ఆదివాసీల ఆత్మబంధువు ఆదిలాబాద్ అసెంబ్లీ ఎమ్మెల్యే గారు పాయల్ శంకర్ అన్న గారు ఆదివాసీల పక్షాన ఆదివాసీలు నివసిస్తున్నటువంటి కుమరంభీం కాలనీలో ఉంటున్నటువంటి అందరికి కూడా వెంటనే పట్టాలు, కరెంటు, నీళ్లు, విద్యా వైద్య సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి మొన్ననే అసెంబ్లీలో మాట్లాడడం, నిన్న రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు దనసరి సీతక్కకు చెప్పడం చాలా శుభ పరిణామం. అన్నగారికి, ఎమ్మెల్యే గారికి మేము ఆదివాసీల పక్షాన మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే
లేనటువంటి పేదవాళ్ళంతా కూడా ఆదిలాబాద్ పట్టణానికి ఆనుకుని ఉన్నటువంటి సర్వే నంబర్ 72లో ఇక్కడ ఆదివాసీలు మిగతా వాళ్ళంతా కూడా ఇల్లు లేనటువంటి వాళ్ళు మాకు ప్రభుత్వ స్థలంలో కనీసం ఉండడానికి అదొక ఆశ్రమం ఇవ్వాలని దాదాపు ఏళ్ల తరబడిగా అక్కడ గుడిసెలేసుకొని ఉంటున్నటువంటి ఆదివాసీ సోదరులకు పట్టాలు ఇవ్వాలని, పట్టాలు ఇచ్చి తర్వాత వాళ్ళకి ఇల్లు కట్టియాలని మొన్న జరిగినటువంటి శాసనసభ సమావేశాల్లో ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తప్పకుండా ఆ విషయం మీద న్యాయం చేస్తారు మాట్లాడారు. మరి నిన్న కూడా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు వచ్చినప్పుడు ఆ పేదలకు పట్టాలు ఇవ్వాలి, ఒక పక్క ప్రభుత్వ భూమి అని ప్రభుత్వం వాదిస్తున్నది, మరో పక్క కొందరు భూ కబ్జాదారులు మా పట్టా భూమి అని దొంగ కాగితాలు పెట్టుకుని కోర్టు తప్పుదోవ పట్టించింది. ఆ విషయం మీద అడ్వకేట్ జనరల్ ని మరి కోర్టులో వాదించాల్సిందిగా నిన్ననే రెవెన్యూ శాఖ మంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నాకు ఒక నమ్మకం, విశ్వాసం ఉన్నది, ఇల్లు లేనటువంటి పేదవాళ్లకు ఆదిలాబాద్ పట్టణంలో ఇళ్ల స్థలాలు రావాలని. ఈ రోజు పేదవాడు ఇళ్ల స్థలం కొనుక్కోవాలంటే లక్షల రూపాయలు పెట్టి కొనలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. మరి అటువంటి సమయంలో ప్రభుత్వమే వాళ్లకు ఇళ్ల పట్టాలు ఇచ్చి ప్రభుత్వ భూమి ఇచ్చి ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా ఈ రోజు కూడా.